ఫైనల్గా చిన్న చిన్న ట్రాఫిక్ జామ్లను దాటుకొని బైపాస్ అయితే ఎక్కేసాము. ఇది ఫేస్ కాలేజ్ అనమాట. Ongole కి దగ్గర దగ్గర ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో వల్లూరు అనే గ్రామం దగ్గర అయితే ఈ కాలేజీ ఉంటుంది. Hi guys, welcome to Telugu tourist YouTube channel. కనిపిస్తుంది కదా పెద్ద బస్ స్టాండ్. ఈరోజు మనము Ongole నుంచి కందుకూరు అల్ట్రా డీలక్స్లో నాన్ స్టాప్ సర్వీస్ అనమాట. ఈ బస్సు వచ్చేసి నాన్ స్టాప్ సర్వీసు. ఈ బస్సులో మనము Road journey ఎలా ఉంటుందనేది చూద్దాం. బస్ టికెట్ వచ్చేసి తొంభై ఐదు రూపాయలు అనమాట. ఈ Kandukuru కి Ongole నుంచి ఆర్డినరీ బస్సు, అదేవిధంగా ఎక్స్ప్రెస్లు, అల్ట్రా డీలక్స్లు ఉంటాయి. నాన్ స్టాప్ మాత్రమే కాకుండా ఈ మిగిలిన సర్వీసులు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి నాన్ స్టాప్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం ఒక గంట ఇరవై నిమిషాలు లేదా గంట ముప్పై నిమిషాలకి మనం కందుకూరు చేరుకోవచ్చు అనమాట, నాన్ స్టాప్ కాబట్టి. అదే పల్లె వెలుగు అయితే ఇంకొక అరగంట లేదా ఒక నలభై నిమిషాలు ఎక్కువగా మనకైతే టైం పడుతుంది. ఇప్పుడైతే బస్సు బస్ స్టాండ్లో నుంచి బయటకు వచ్చి మొదటగా మనం ఏం చేద్దామంటే ఈ Ongole టౌన్ చూసుకుంటా బైపాస్ వెళ్దాము. బైపాస్ తర్వాత మనకి వల్లూరు, టంగుటూరు, సింగరాయకొండ, కనుమల్ల మీదుగా కందుకూరు అయితే బస్సు రీచ్ అవుద్ది. కాకపోతే ఈ వల్లూరు, టంగుటూరు, సింగరాయకొండ ఎక్కడ కూడా బస్సు ఆగదనమాట. ఓన్లీ బైపాస్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది, మధ్యలో ఎక్కడ ఆగదు. మీకు అదే ఎక్స్ప్రెస్లో అయితే టూ స్టార్ సర్వీసులు ఉంటాయి అన్నమాట. అంటే మధ్యలో మనకు ఒక టంగుటూరు, సింగరాయకొండ స్టాప్ ఉంటుంది Kandukuru కి. పల్లె వెలుగు అన్నట్లయితే మీకు అన్ని చోట్ల మనకి టంగుటూరు కానీ, కనుమల్ల కానీ, మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు చాలా ఉంటాయన్నమాట, కే బిట్రగుంట అని. ఈ విధంగా అన్ని బస్ స్టాప్లు ఆగుకుంటూ వెళ్తాయి. సో Ongole To కందుకూరు వెళ్ళాలనుకునే వాళ్ళకి సర్వీస్ అనేది చాలా ఎక్కువ అవైలబుల్ ఉన్నది, మీకు ఇబ్బంది ఏం లేదనమాట. ప్రశాంతంగా కందుకూరు చేరాలనుకున్న వాళ్ళు ఈజీగా చేరచ్చు. ప్రజెంట్ బస్సు Ongole లోనే కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర ఉందన్నమాట. ఇప్పుడు అద్దంకి బస్ స్టాండు తర్వాత పాత మార్కెట్ క్రాస్ అయ్యి ఎగ్జాక్ట్గా జాయ్ హాస్పిటల్, జాయ్ హాస్పిటల్ అంటే ఈ జాయ్ హాస్పిటల్ నుంచి ఈ రోడ్డు కనపడుతుంది కదా, ఈ రోడ్ డైరెక్ట్గా మనకి రైల్వే స్టేషన్ వెళ్ళిపోతుంది. సో Ongole లో రైల్వే స్టేషన్ తర్వాత మంచి బస్ స్టేషన్, ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము మినీ బైపాస్ అని చెప్పచ్చు, కలెక్టరేట్ ఆఫీస్ అనమాట. ఇది కలెక్టరేట్ ఆఫీస్ రోడ్ ఎక్కాము. ఇక్కడ ఈ కలెక్టరేట్ ఆఫీసు, అదేవిధంగా డీమార్ట్, దాంతోపాటు రిమ్స్ కూడా మనకు ఈ రోడ్లోనే అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది కనిపిస్తుంది కదా, ఇది కలెక్టరేట్ ఆఫీసు. దగ్గర దగ్గరగా మనం ఇప్పుడు బైపాస్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు వచ్చేది బైపాస్ రోడ్ అనమాట. మనం బైపాస్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ కట్ అయ్యి మనం కందుకూరు అయితే వెళ్ళాలి. రైట్ సైడ్ చూస్తున్నాం కదా, రైట్ సైడ్ వచ్చేసి మనకి విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ వెళ్ళే రూట్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న మినీ పార్కులు కూడా ఎక్కువగా Ongole లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది మెయిన్ బైపాస్ అనమాట. అంటే ఈ బైపాస్ వచ్చేసి మనకు Ongole సిటీకి ఎంట్రీ అవ్వకుండా డైరెక్ట్గా Ongole అవుట్స్కట్ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనమున్న బైపాస్ వచ్చేసి ఏంటంటే Ongole కి లోపలికి వెళ్తుంది అనమాట. బస్సులు కానీ లేదంటే కార్లు వాటికి వీటికి అవసరమైన వాళ్ళంతా సిటీకి వెళ్ళాలనుకుంటే ఈ రోడ్డు ఉపయోగించుకోవచ్చు సిటీకి వెళ్ళిపోయేదానికి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఫ్లైఓవర్ కావచ్చు. ఈ రోడ్డు వచ్చేసి ఏమవుతుందంటే Ongole కి రాకుండా, Ongole టౌన్కి రాకుండా డైరెక్ట్గా Ongole కి అవుట్ సైడ్ నుంచి వెళ్ళేదానికి ఈ రోడ్డు అనమాట.
ముఖ్యంగా ఈ బైపాస్ వచ్చేసి చెన్నై టు శ్రీకాకుళం వెళ్తుంది అనమాట. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళామంటే నెల్లూరు, గూడూరు, చెన్నై వెళ్ళిపోవచ్చు. యూటర్న్ కొట్టి రైట్ యూటర్న్ కొట్టామనుకోండి డైరెక్ట్గా మనము వైజాగ్ మీదుగా విజయనగరం దాకా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి మళ్ళీ ఈ రోడ్డుకి లింక్ అయ్యేటటువంటి బైపాస్లు ఎన్నో ఉంటాయి. అక్కడ ఇప్పుడు ఎగ్జాక్ట్గా బస్సు వల్లూరు బైపాస్ దగ్గర ఉందన్నమాట. ఈ వల్లూరులో రైస్ కాలేజ్, అదేవిధంగా పేస్ కాలేజ్ అని రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. ఇవి నాకు తెలిసి ఈ Ongole చుట్టుపక్కల కొంచెం ఎక్కువ ఫేమస్ అనమాట. కనిపిస్తుంది కదా, ఇది రైస్ కాలేజ్, దాని పక్కనే మనకు పేస్ కాలేజ్ ఉంటుంది. అంతేకాకుండా క్విజ్ కాలేజ్ కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఒక మూడు కాలేజీలు అయితే కొంచెం ఇంజనీరింగ్ సంబంధించి ఈ ఏరియాలో కొంచెం ఎక్కువ ఫేమస్. ఈ వీడియో రైస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, పేస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరన్నా వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏ కాలేజ్ స్టూడెంట్స్ అనేది కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అప్పుడే మనకి ఆహా ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, లేదంటే అందరికి నచ్చుతుంది అనేది మాకు ఒక మంచి మోటివేషన్గా ఉంటుంది. తర్వాత ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు లోకల్ ట్రిప్ కావచ్చు, లేదంటే కొంచెం బయట అదర్ స్టేట్ ట్రిప్పులు కావచ్చు, మీకు మంచి మంచి రోడ్డు బస్సు జర్నీలు చూపించేదానికి నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. కాబట్టి వీడియో ఎవరు చూస్తున్నారు ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అప్పుడే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు ఆల్రెడీ నా ఛానల్లో కొన్ని లోకల్ బస్ ట్రిప్పులు కానీ, బస్ స్టాండ్కి సంబంధించి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి సంబంధించి రీసెంట్గా అయితే రామాయపట్నం బీచ్ గురించి కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు Ongole ఉన్నటువంటి కొత్తపట్నం బీచ్ గురించి, నెల్లూరు బీచ్ గురించి, ఈ విధంగా మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్, వాటితో పాటు బస్సు జర్నీలు కూడా నా ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు బండి కరెక్ట్గా టంగుటూరు టోల్ ప్లాజా క్రాస్ అవుతా ఉందన్నమాట. ఈ టోల్ ప్లాజా పైన మనకు రెస్టారెంట్ కూడా ఉంటుంది. సో ఎవరైనా ఈ హైవే మీద మీరు Travel చేసేటప్పుడు ఆ రెస్టారెంట్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనకి టంగుటూరు లెఫ్ట్ సైడ్ వెళ్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డు నుంచి టంగుటూరు వెళ్తుంది. ఇది నాన్ స్టాప్ బస్ కాబట్టి లోపలికి వెళ్లకుండా డైరెక్ట్గా మనకి బైపాస్లో Kandukuru వెళ్తుంది. అదేవిధంగా మధ్యలో బైపాస్లో కూడా ఎక్కడ స్టాప్ ఉండదన్నమాట. ఒకవేళ మీరు Kandukuru బస్సు తీసుకోను, లేదంటే టంగుటూరు నేను హైవే మీద దిగుతానన్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. Kandukur to Ongole non stop అంటే ఇంకా మధ్యలో ఎక్కడ బస్సు ఆపరన్నమాట ప్యాసింజర్ కోసం. ఒకసారి Ongole బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నామంటే డైరెక్ట్గా Kandukuruలోనే అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ టంగుటూరు హీరో గోపీచంద్ గారు ఈ టంగుటూరులో పుట్టి పెరిగారనమాట. ఆయన కూడా ప్రకాశం జిల్లా వ్యక్తి. ఎగ్జాక్ట్గా బస్సు టంగుటూరు బైపాస్ దగ్గర ఉందన్నమాట. ఇక ఈ టంగుటూరు గురించి మాట్లాడితే టంగుటూరు వచ్చేసి మండలం అనమాట, ప్రకాశం జిల్లా కింద ఒక మండలము. అదే ఈ టంగుటూరులో రైల్వే స్టేషన్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. చిన్న చిన్న మైల్స్ కానీ ఎక్స్ప్రెస్లు కానీ ఇక్కడ స్టాపింగ్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా సర్కార్ ఎక్స్ప్రెస్, తర్వాత కృష్ణా ఎక్స్ప్రెస్, నాకు తెలిసి రెండు మాత్రం ఖచ్చితంగా స్టాపింగ్ ఉంటుంది. కృష్ణా వచ్చేసి ఆదిలాబాద్ టు తిరుపతి, సర్కారు వచ్చేసి కాకినాడ టు చెంగల్పట్టు అనమాట. ఈ రెండు ట్రైన్లు ఇక్కడ హాల్ట్ అయితే ఉన్నవి. వీటితో పాటు చిన్న చిన్న ప్యాసింజర్లు, అదేవిధంగా మెమో ట్రైన్లు కూడా స్టాపింగ్ అయితే ఉంటుంది అన్నమాట. టంగుటూరు కూడా ఒక చిన్న టౌన్ అని చెప్పచ్చు. అదేవిధంగా టంగుటూరుకు దగ్గరలో బీచ్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది అనమాట. టంగుటూరు బీచ్ ఉంటుంది, లేదంటే పాకలా బీచ్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కాబట్టి ఆ ఊర్లకు సంబంధించినటువంటి ఊరి పేర్లతో బీచ్లు ఉంటాయి. టంగుటూరు నుంచి కూడా మనకి బీచ్ పాయింట్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే బస్సు ఇప్పుడు సింగరాయకొండ దగ్గర ఉంది. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు లేదా మూడు కిలోమీటర్లు సింగరాయకొండ వెళ్తుంది అనమాట. ఈ కనిపించే సర్వీస్ రోడ్డు ఉంది కదా, అదే సింగరాయకొండ పార్టీ. మనం నేరుగా పోవాలా, ఇది నాన్ స్టాప్ కాబట్టి చెప్పాను ఆల్రెడీ మీకు. సింగరాయకొండ కానీ టంగుటూరు కానీ కనుమల్ల దగ్గర ఎక్కడ బస్సు ఆగదు, డైరెక్ట్గా కందుకూరే అనమాట. ఈ కనిపించే ఈ రోడ్డే సింగరాయకొండ. ఆ రైట్ సైడ్ తీసుకుని వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా సింగరాయకొండ లోపలికి పోవచ్చు. అక్కడ నుంచి మళ్ళీ తర్వాత ఎగ్జిట్ మళ్ళీ ఇదే బైపాస్ కలిసేలాగా ఇంకొక రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్డులో జాయిన్ అయ్యి మళ్ళీ మన జర్నీ అనేది ఎవరికి ఎటు కావాలో పోతూ ఉండొచ్చు. సింగరాయకొండకు ముందు ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ ఎక్కాం కదా, ఎక్కి దిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఆ నెక్స్ట్ బ్రిడ్జ్ అనేది మనం ఎక్కకుండా లెఫ్ట్ కట్ అయ్యి టర్న్ తీసుకేసుకొని మనము Kandukuru వెళ్ళాలన్నమాట. పేస్ కాలేజ్ బస్సు పోతా ఉంది. ఆల్రెడీ కాలేజ్ గురించి మనం ముందు మాట్లాడుకున్నాము. కనిపిస్తున్నాను కదా, ఈ లెఫ్ట్ సర్వీస్ రోడ్లో మనం దిగాలన్నమాట. నేరుగా వెళ్ళామనుకోండి నెల్లూరు, గూడూరు, చెన్నై అలా వెళ్ళిపోతుంది. మనం అటు బాగూడదు. మనం వచ్చేసి Kandukuru కానీ కనిగిరి కానీ పామూరు ఇటు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ బైపాస్ దిగేసి సర్వీస్ రోడ్లో నుంచి మనం రైట్ కట్ అవ్వాలన్నమాట. ఈ రైట్ కట్ అయితే కనుమల మీద Kandukuru మనం రీచ్ అయిపోవచ్చు. Kandukuru నుంచి మళ్ళీ పామూరు వెళ్ళాలి, పామూరు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా కనిగిరి పోవచ్చు. కనిగిరి నుంచి మళ్ళీ ఇంకా మళ్ళీ Ongole రావచ్చు, లేదంటే శ్రీశైలం వెళ్ళొచ్చు, కర్నూలు చుట్టుపక్కల మన ప్రాంతాలకైతే మనం వెళ్ళొచ్చు అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మళ్ళీ సింగరాయకొండ ఎంట్రన్స్. సింగరాయకొండ ఎంట్రన్స్ అంటే మీన్స్ Kandukuru నుంచి సింగరాయకొండ వెళ్ళాలనుకున్నా, లేదంటే ఇంకా మిగిలిన చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయి కదా, Kandukuru కానీ కనిగిరి కానీ పామూరు కానీ ఈ చిన్న చిన్న గ్రామాలు వాళ్ళందరూ వెళ్ళేదానికి సింగ సింగరాయకొండ ఎంట్రన్స్ అనమాట అది. ఇప్పుడు కరెక్ట్గా మనము సింగరాయకొండ బైపాస్ దగ్గర ఉన్నాము. ఈ మిస్టర్ చాయ్ అనేది చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. మీరు ఎవరైనా ఈ ప్రాంతం వచ్చినట్లయితే ఒకసారి మిస్టర్ చాయ్లో మీరు టీ అనేది మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. టీ కానీ కాఫీ అయితే నాకు తెలిసి కాఫీ చాలా బాగుంటుంది. బస్సు ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్గా కందుకూరికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. మనకు స్ట్రైట్గా పామూరు, మాలకొండ, పామూరు నుంచి మళ్ళీ ఉదయగిరి, నెల్లూరు, చుట్టుపక్కల అన్ని ప్రదేశాలకు వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మనం Kandukuru వరకే కాబట్టి ఈ రైట్ సైడ్ కట్ అయినామంటే నాలుగు కిలోమీటర్ల Kandukuru ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది డైరెక్ట్గా పామూరు మాలకొండ వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈ రోడ్డు కూడా ఈ మధ్య వేశారు, దగ్గర దగ్గర one year one and half year వేశారనమాట. రోడ్డు అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది, జర్నీ చాలా బాగుంటుంది. ఫైనల్గా Kandukuru రీచ్ అయ్యామన్నమాట. Kandukuru టౌన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి మనము Kandukuru టౌన్ చూసుకుంటా అంటే పోస్ట్ ఆఫీస్ సెంటరు, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ మీదుగా మనము కందుకూరు బస్ స్టాండ్ అయితే వెళ్ళిపోదాము. ఒకసారి ఈ టౌన్ సిటీ అంతా చూసుకుంటా మీరు కూడా రండి నాతో పాటు. ఫైనల్గా కందుకూరు టౌన్ అయితే చేరుకున్నాం కాబట్టి ఇప్పుడు కందుకూరు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ కందుకూరు ముందైతే ప్రకాశం జిల్లా కింద ఉంది, ఇప్పుడు నెల్లూరు కింద నెల్లూరు జిల్లా కింద అయితే మార్చడం జరిగిందనమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా కందుకూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఈ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచే మనకి కావలి, అదేవిధంగా నెల్లూరు, పామూరు కూడా బస్సులు కానీ ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రవితేజ క్రాక్ సినిమాలో కందుకూరు పోలీస్ స్టేషన్ ఒక సీన్ ఉంటుంది అనమాట. ఆ సీన్ సంబంధించిన ఊరు వచ్చేసి ఈ కందుకూరే. ఫైనల్గా కందుకూరు అయితే రీచ్ అయిపోయాము. బస్ స్టాండ్ లోపలికి బస్సు వెళ్తూ ఉంది. ఈ కందుకూరు బస్ స్టాండ్ నుంచి మనకి నెల్లూరు, చెన్నై, అదేవిధంగా బెంగళూరు, హైదరాబాద్ కూడా అదర్ స్టేట్కి సంబంధించినటువంటి బస్సులు అయితే ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటాయి. వాటితో పాటు లోకల్ మన మండలాలు అయినటువంటి పామూరు, కనిగిరి కూడా, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇక్కడ నుంచి పల్లె వెలుగు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది Ongole to Kandukur bus journey అనమాట. ఇంతటితో మన జర్నీ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మీకోసం మంచి వీడియోతో వస్తాను. Thank you.